Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి. సో ఇప్పుడే వచ్చాము పత్తి విత్తనాలు వేసి. ఒకసారి మీకు గార్డెన్ చూపిస్తా. అంటే కొన్ని దొండకాయలు చూశాను అన్నమాట, కోద్దామని అయితే వచ్చాను. ఇదిగోండి ఇదిగోండి. సో కొన్ని ఉన్నాయన్నమాట, చట్నీకి సరిపోతాయి అనుకుంటా. కోయడానికి వచ్చాను కానీ ఇప్పుడు కొయ్యను, ఈవినింగ్ వస్తాను. ఇవిగోండి, ఇంకా చాలా విత్తనాలు వేసి ఉన్నాయండి. ఇంతకుముందు ఆన్లైన్లో తెప్పించాను అనమాట. ఆన్లైన్లో తెప్పించి ఉంచాను, వెయ్యలేదు. సో ఇక్కడ చూసారా దానిమ్మ చెట్టు, కోతులు అయితే ఒకటే ఒక కోతి వస్తుందండి. చాలా రాలిపోయాయి, చాలా పిందెలు తెంపేసింది. ఇగోండి చూడండి, చాలా పిందెలు తెంపేసింది అనమాట. మార్నింగ్ కూడా వచ్చింది. మార్నింగ్ వచ్చేసి ఇక్కడ కుడితి గిన్నె ఉంది కదా డబ్బా, అందులో ఉన్న అన్నం అంతా తింటూ ఉండే. చాలా తెంపేసింది అనమాట. ఇంతకుముందు ఒకసారి వచ్చింది, లేకపోతే చాలా కాయలు ఉండే. ఇగోండి, ఇంత కనిపిస్తుందా మీకు ఈ కాయ? ఇంత ఇంత కాయలు తెంపేసింది. ఇంత ఇంత కాయలు, ఇంత పెద్ద పెద్ద కాయలు అయితే ఇగోండి, ఇంత పెద్ద పెద్ద కాయలు తెంపేసింది అనమాట. సో ఇప్పుడైతే పూత బాగానే ఉంది. బెండకాయలు అయితే మార్నింగ్ కోసాను, ఒక పావు కేజీకి తక్కువే దొరికాయి. సో ఇప్పుడే కొంచెం పూత బాగా అవుతుందన్నమాట. సో ఇదంతా క్లీన్ చేశాం కదా. సో ఇక్కడ గోంగూర, తోటకూర అవి చల్లాలి, ఉన్నాయి విత్తనాలు. రోజు చల్లుదామనేసి అనుకుంటున్నాను కానీ అసలు టైం అస్సలు కుదరట్లేదనమాట. సో టైం చూసుకొని వాటిని కూడా చల్లాలన్నమాట. సో ఇదిగోండి. సో ఈ వంగ మొక్కలు తీసేద్దాం అనుకున్నాను, బట్ పూత వస్తుంది కదా అని ఉంచాను అనమాట. మళ్ళీ నర్సరీ దగ్గరికి వెళ్ళి వేరే పట్టుకొని వచ్చాక, వేరే మొక్కలు తెచ్చాక వీటిని తీసేస్తాను అనమాట. తోటకూర కూడా చాలా బాగుంది. ఇదిగోండి, మల్బరీ అవుతున్నాయి, మల్బరీ fruits చూసారా? ఇగండి, చాలా పెద్ద కాయలే. కట్ చేయాలన్నమాట. కట్ చేసి వేరే వేరే కుండీలలో వేద్దామని అయితే చూస్తున్నాను. అక్కడ పైన కూడా ఉన్నాయండి మల్బరీ, పైన కూడా ఉన్నాయన్నమాట. సో కింద ఉన్న వరకు అయితే చూపిస్తున్నాను మీకు. ఇగోండి, చాలా పొడుగ్గా అవుతున్నాయండి. ఇగోండి, కనిపిస్తుందా? ఇగోండి, చాలా పొడుగ్గా అవుతున్నాయి.
సో తోటకూర కూడా ఉంది. ఈవినింగ్ అయితే కట్ చేసి పకోడీ అయితే చేస్తాను ఈవినింగ్ తోటకూర కట్ చేసి. అమ్మా ఇది విడిచేసినట్టున్నాయి కోళ్ళు బెండ మొక్కని. దీని కింద పడుకుంటున్నాయి అన్నమాట కోళ్ళు. చెట్ల కింద చల్లగా ఉంటుంది కదా, సో దీని కింద పడుకుంటున్నాయి. ఇది దొండ తీగకి వేసాం పందిరి అనమాట. సో ఇదంతా క్లీన్ చేయాలి. ఇవన్నీ క్లీన్ చేస్తే మళ్ళీ మొక్కలు వేయాలన్నమాట. ఇక్కడ కూడా దొండపాదు వేసానండి. ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా పందిరి వేయాలి, వేస్తాను పందిరి. సో ఇది తెలుసు కదా స్వీట్ లెమన్ మొక్క. ఇది లక్ష్మణ ఫలము రమ ఫలము అంత ఐడియా లేదు. దీనికి సరిగ్గా లేవు అండి ములక్కాయలు అయితే, దీనికి లేవు. దాని ఆ చెట్టుకు కూడా లేవు అనమాట. ఈ ఒక్క చెట్టుకే ఉన్నాయి, ఈ చెట్టుకు మాత్రమే ఉన్నాయి. పొద్దున మా నాన్న వాళ్ళు కొమ్మలు విరిచేశారనమాట, విరిచేసి కోసారు పొద్దున అయితే. ఇదిగోండి ఆ కొమ్మ విరిచేశారు, చాలా కాయలు అయితే కోసారు. షాప్లో ఇచ్చామన్నమాట పొద్దున కోసేసి. ఇదిగోండి చూసారా. ఇంకా డ్రాగన్ ఫ్రూటా, ఇది యాపిల్ బేర్ అండి. ఇగో డ్రాగన్ ఫ్రూట్కి అయితే పూత స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, నేను చూడలేదు, సడన్గా చూశాను. ఇదిగోండి ఇదిగోండి చూడండి, డ్రాగన్ ఫ్రూట్కి పూత స్టార్ట్ అయిపోయింది. ఇగోండి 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 చూసారా. సో ఇది మొత్తం క్లీన్ చేయాలన్నమాట. మొత్తం క్లీన్ చేసి మంచిగా ఎరువులు ఇస్తే సో ఇక నుండి మనకి vegetables కానీ fruits కానీ ఈల్డ్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూపిస్తాను రండి. ఇగోండి మునక్కాయలు కిందకి చాలా బాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇగోండి water apple bear, water apple కాదు, ఇది ఆల్రెడీ వచ్చేసింది తినడానికి. ఇదిగోండి ఇది ఆల్రెడీ వచ్చేసిందండి తినడానికి. ఇగోండి మా గేదె తొక్కేసి తినేసి ఇట్లా చేసి చంపేసింది అనమాట మొక్కల్ని. ఇది ఆల్మోస్ట్ ఇది కూడా ఆల్రెడీ చనిపోయింది, వేరే తెచ్చి పెట్టాలి. ఇది బతికింది, ఇది కూడా చనిపోయే స్థితిలో ఉంటే బ్రతికించాను అన్నమాట. సో ఇగోండి వంగ మొక్కలు కూడా పూత చాలా బాగా వస్తున్నాయండి, అందుకే తీసేయలేదు. ఈ ఒక్కసారి కొంచేసి తీసేస్తాను అనమాట. ఇగోండి వంకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట గార్డెన్ అయితే. జామకాయలు ఉన్నాయి మార్నింగ్. ఇగోండి ఇందులో కూడా అంజీర్ fruits విపరీతంగా వస్తున్నాయి అన్నమాట. అంజీర్ కూడా మార్నింగ్ కోసాను, చూపిస్తాను ఆ క్లిప్ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. ఇగోండి టేస్ట్ చేద్దాం. బాగుంది.
బాగుందండి. ఇంకొన్ని ప్రజెంట్గా ఇలా ఉంది. ఆల్రెడీ క్లీన్ చేశాము వర్షాలకి మళ్ళీ ఇక్కడైతే బెండ విత్తనాలు వేశానండి. అవి వేస్తే ఇవి అయిపోయేలోకి అవి చేతికి వస్తాయి కదా కాపు అన్నట్టు వేస్తే, ఫంక్షన్ అప్పుడు అంటే మా తమ్ముడు వాళ్ళ పాపది 6th month function చేశారనమాట. అప్పుడు తొక్కేశారు. ఇలానే వెళ్ళారు కదా అవతల సైడ్ కంచి అవతల భోజనాలు వేశారు. సో ఇక్కడ చాలామంది చెట్ల కింద చల్లగా ఉందన్నట్టు కూర్చున్నారు, తొక్కేశారు. లేవు ప్రజెంట్గా ఏం లేవు అనమాట. సో ఎంత క్లీన్ చేయాలి, చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. బట్ సో ఒక్కసారి మీకు చూపిద్దాం ఒక్కసారి మొత్తం అనేసి. ఇంకా పేడ తీయాలి, గేదెల దగ్గర పేడ తీయాలి, వాటికి గడ్డి పెట్టాలి. వాటి దగ్గర ఉన్న గడ్డి మొత్తం తినేసినాయి, వాటికి గడ్డి పెట్టాలి, ఇదంతా ఊడవాలి. సో ఇది ఇలా ఉందన్నమాట ప్రజెంట్గా అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి, బాయ్.